మన స్టార్ హీరోలు ఫేమ్ వాడుకొని చాలామంది క్యాష్ చేసుకోవాలని చూస్తారు. అది అందరికీ తెలుసు. అయితే అఫీషియల్గా ఆ స్టార్స్ని పెట్టుకొని పలు బ్రాండ్ లాంటివి ఇన్నాళ్ల పాటు అగ్రిమెంట్ అని పలు అడ్వర్టైజ్మెంట్లు చేస్తూ ఉంటారు. ఇవి అధికారికంగా కానీ అనధికారికంగా కానీ స్టార్స్ ముఖ చిత్రాలు, మాటలు ఇలా పలు మార్గాల్లో కూడా క్యాష్ చేసుకునే పనిలో ఇంకొందరు ఉంటారు. మరి వాటిపై సదరు స్టార్స్ యాక్షన్ తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇందులో భాగంగా లేటెస్ట్గా man of masses junior NTR కోర్టుని ఆశ్రయించినట్లు ఇప్పుడు తెలుస్తోంది. ఎన్టీఆర్ తన పేరు, ఫోటో, మాట, సంతకం లాంటి వాటిని ఎవరూ అనధికారికంగా వాడుకోవడానికి లేదని తన వ్యక్తిగత హక్కుగా దాఖలు చేసినట్లుగా ఇప్పుడు తెలుస్తోంది. సో తన పర్మిషన్ లేనిదే తన పేరిట బయట ఎవరైనా ఏదైనా చేస్తే వారిపై చర్య తీసుకునే హక్కు ఎన్టీఆర్కి ఇప్పుడు వచ్చేసింది. రీసెంట్గానే మెగాస్టార్ chiranjeevi కూడా ఇదే విధంగా దాఖలు చేశారు. తన పేరు మీద అనధికారిక వినియోగం జరిగితే చర్యలు తప్పవు అన్నట్లే స్మూత్ వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఎన్టీఆర్, chiranjeevi కాకుండా కింగ్ నాగార్జున అలాగే మంచు మోహన్ బాబు కూడా ఉన్నారట.